మా తిన్నారమ్మా? తినేయండి మా మీరు. Thanks నాకు అవసరం లేదు, బాగా చదవాలా.
చదువుతామని చెప్పండి.
అన్నా, మళ్ళీ పెట్టుకోండి.
బాబు, తినేసి వచ్చి మళ్ళీ అందరూ పెట్టుకోండి.
మళ్ళీ కూడా పెట్టుకోండి. వేస్ట్ చేయకూడదు.
వెళ్తుంది కదా.
బాగా కడుపునిండా తినండి.
చాలని చెప్పకూడదు. మేడం రండి, మీరు రండి.
మధ్య మధ్యలో దూరేస్తున్నాడు. ఆయన ఏమంటే బయట పెట్టినాడు టవర్ ఎంత.
ఆడికి బోర్ కొట్టింది, ఒకేసారి నిలబడితే.
మళ్ళీ కూడా పెట్టుకోండి మా తినేసి.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. కారణం, నేను కొన్ని సౌత్ జోన్ 5 రాష్ట్రాల్లో కూడా కొన్ని కోట్ల మందికి భోజనం పెట్టిందా. కానీ ఈరోజు నా సొంత నియోజకవర్గంలో నాకు బిడ్డలతో సమానమైన మీ అందరికీ ఒక పూట భోజనం ఏర్పాటు చేసే అదృష్టం కల్పించిన రూపా మేడం గారికి, ఎంఈఓ గారికి, గంగవరం హై స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా నేను ఒకటే మాట చెప్తాను మీ అందరికీ, మీరందరూ కూడా ఈరోజు స్కూల్ నుంచి వచ్చి ఇంటికాడ నుంచి వచ్చి అందరూ చదువుకుంటున్నారు. మీకు టయానికి కూడా గవర్నమెంట్ వాళ్ళు మంచి భోజన వసతి కూడా ఏర్పాటు చేసినారు. నా చిన్న వయసులో నేను చదువుకునేదానికి కూడా మా తల్లిదండ్రులకు సౌకర్యం లేదు. ఆ కాలంలో 10వ క్లాస్ వరకు చదివి నిలిపేసా. కానీ మీకు ఈరోజు ఇంటికాడ నుంచి మీ తల్లిదండ్రులు ఏ పని చేస్తున్నారు, మీకు యూనిఫామ్ అయితేనేమి, పుస్తకాలు అయితేనేమి, పెన్నులు అయితేనేమి, మీకు చదువుకునేదానికి అన్ని సౌకర్యాలు అన్ని వసతులు కలుపుతున్నారంటే దాని వెనకాల మీ తల్లిదండ్రుల కష్టము, వాళ్ళ కృషి చాలా ఉంటుంది. దాని అందరూ కూడా మీరు అందరూ గమనించాలా. నేను మీ అందరూ ఒకటే మాట చెప్తా, మీ తల్లిదండ్రులకు మీరు ఎప్పుడు ఈ చదువు ఇచ్చేదంటే మీ తల్లిదండ్రులు ఎక్కువ సంతోషపడేది ఎప్పుడు అంటే మీరు బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చి బెస్ట్ స్టూడెంట్గా ఆ పోలీసు గారు ఎప్పుడైతే మీ తల్లిదండ్రులకు ఇస్తారో అదే మీ తల్లిదండ్రుల గురించి ఇష్టం కూడా నేను మీకు తెలుసుకున్నా. మీ అందరికీ ఒకప్పుడు పగటి కలలు కనదనే వాళ్ళు, నేను చెప్తున్నా పగటి కలలు కనండి. ఏమంటే నేను ఒక అబ్దుల్ కలాం కావాలా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలా అని కలలు కనండి. దాన్ని నిజం చేసుకునేదానికి ప్రతిరోజు 24 గంటలు మీరు కష్టపడి చదివితే మీరు ఎందుకు అంత గొప్ప స్థాయికి ఎదగలేదనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. కావున దయచేసి మీరందరూ కూడా ఒక రాజకీయంలో కావచ్చు, ఒక ఉద్యోగంలో కావచ్చు, ఒక సినీ ఫీల్డ్లో కావచ్చు, క్రీడా వృత్తిలో కావచ్చు, ఏ వృత్తిలో అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ వృత్తిలో మీరు ఇదే నా గోల్, నేను దీన్ని సాధించాలా, మా తల్లిదండ్రుల పేరు తేవాలా, నేను చదువుకున్న గంగవరం హై స్కూల్కి ఒక ఉన్నత పేరు తేవాలా అని మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా మనసులో ఫిక్స్ చేసుకుంటారో ఆ రోజు మీరు అనుకునేది ఖచ్చితంగా చేస్తారనేది కూడా నేను మీ తండ్రిగా, మీ అందరికీ ఒక తండ్రిగా నివేదిస్తున్నా. అదేవిధంగా ఇంకో విషయం చెప్తున్నా, ఎప్పుడు కానీ ఈరోజు మాటిస్తున్నా, గంగవరం హై స్కూల్ స్టూడెంట్స్కి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక తండ్రిగా ఎల్లవేళ ఉంటా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, ఇది ఈసారి మీరు అందరూ బాగా చదువుకొని గంగవరం హై స్కూల్కి మంచి పేరు తెస్తారని మీ అందరిపైన నాకు నమ్మకం ఉంది. చేస్తారా చేయరా? వాయిస్ సరిగా రాలా? Very good, very good. God bless you. మరొకసారి చెప్పుకుంటున్నా, నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన రూపా మేడంకి, ఎంఈఓ గారికి, గంగవరం హై స్కూల్ స్టాఫ్ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు చేసుకుంటూ నాకు ఇంత గొప్ప అవకాశం మీతో కలిసి కూడా నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నా. మీతో పాటే ఈరోజు నేను కూడా మీతో భోజనం చేస్తా.
కావున మనమందరూ కూడా హ్యాపీగా ఈరోజు భోజనం చేసి హ్యాపీగా ఉందాం. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరందరూ కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి మెరిట్ మార్కులు తెచ్చి మీరు ఎప్పుడైతే గిఫ్ట్ ఇస్తారో ఆ రోజు మీ తల్లిదండ్రులకి మీరు న్యాయం చేసినట్టు అనేసి కూడా మీరందరూ మనసులో గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర స్వామి.
ఇప్పుడు మన ఎక్స్హెచ్ఎం పరశురామ్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు వందనాలు. ఈ సందర్భంగా ఎంఈఓ వరుణ్ గారు ఇప్పుడు ఏదో అర్జెంట్ వర్క్లో ఉండి వచ్చినారు. సార్కి స్వాగతం, సుస్వాగతం.
సార్ వేణుగోపాల్ రెడ్డి సార్.
ఈ సందర్భంగా అన్నదాత డాక్టర్ ఆకుల గజేంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రత్యేకంగా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా గొప్ప దానం. అన్నగారికి పేరు అన్నదాత అని పేరు ఉంది. ఎందుకంటే గంగమ్మ జాతర అయితేనేమి, ఏ కార్యక్రమం అయినా కూడా ఆయన ఒక మాట చెప్తే అది మంచి అవకాశంగా సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగా అన్నగారికి క్లాప్స్తో మనం ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇదే విధంగా మన పాఠశాలకి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పడం జరుగుతూ ఉంది. మన పాఠశాలకు కావాల్సిన అభివృద్ధిలో అన్నగారు కూడా ఒక చేయి వేసి ఈ యొక్క అభివృద్ధికి తోడ్పడతారని ఈ సభాముఖంగా అన్నగారిని కోరుతా ఉన్నాను. మరొకసారి అన్నగారికి పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ తర్వాత మన ఎంఈఓ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఇప్పుడు ఈనాటి కార్యక్రమానికి వేదిక అలంకరించినటువంటి మన ఇలాంటి దాత నేను రోజు మనకి మిడ్ డే మీల్స్ ఉంటుంది. ఈ రోజు మన అన్ని కోట్ల పాఠశాల సారు మన డాక్టర్ ఆకుల గజేంద్ర సారు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. దాదాపు 400 మంది డబ్బు అందరి దగ్గర ఉంటుంది అన్న, దాన్ని ఈ విధంగా ప్రజాసేవకు ఖర్చు పెట్టే గుణం చాలా తక్కువ అనుకుంటుంది. అది భగవంతుడు సాధించడానికి నేను చాలా కృతజ్ఞతగా ఉన్నాను. Thank you. పెద్దలు ఆకుల గజేంద్ర గారికి, అలాగే మిత్రులు ఎంఈఓ గారికి, అలాగే పరశురామ్ సార్ గారికి, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి, ప్రధాన ఉపాధ్యాయుని మేడం గారికి నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. మనకి సార్ గారు ఈరోజు మొట్టమొదటిగా సార్ని పేరు చాలా ఏళ్ళుగా వింటున్నా కానీ ప్రత్యక్షంగా ఈరోజు చూస్తున్న సార్ని, సార్ వాక్చాతుర్యం కానీ.